చాలా చిన్న వయసులోనే, అంటే స్వాతంత్రం వచ్చిన ఒక మూడు నాలుగు సంవత్సరాలకే చనిపోవడం జరుగుతుంది ఆరోగ్యం బాగాలేక. ఎందుకంటే స్వాతంత్ర్య పోరాటంలో చాలా సంవత్సరాలు జైల్లో ఉన్నారు, కుటుంబానికి దగ్గర లేకుండా ఉన్నారు. అలాంటి వాళ్ళ ఆరోగ్యం క్షీణించడం వల్ల స్వాతంత్రం వచ్చిన తర్వాత తొందరగా వారు చనిపోవడం జరిగింది. అయినా కూడా ఈనాటి కూడా వారిని గొప్పగా భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా వారిని చాలా పెద్ద ఎత్తున గుర్తుపెట్టుకొని వారు చేసినటువంటి గొప్ప పనులు ఈనాటి ఈనాటి కూడా మనం గుర్తుంచుకుంటున్నాం. ఈరోజు మన్యమన్న వారు వాళ్ళ కూతురు కావేరి, ఆ అమ్మాయి ఈరోజు లేరు, ఆవిడ వేరే చదువుకునే పని ఉంది కాబట్టి హైదరాబాద్లో ఉంది. ఆమె జన్మదినం రోజు ఒక మంచి కార్యక్రమం ఎవరికో ఒకరికి పిల్లలకు పెద్దలకు కొన్ని ఉచితంగా వారు దానం చేస్తూ ఉన్నారు. మన్యమన్న ఈ టైలరింగ్ షాప్ మీరు చూడండి, అలాంటి మన్యమన్న ఎవరన్నా పది రూపాయలు ఇస్తే ఇంకా తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. కానీ ఆయన సంపాదించిన కొద్దిపాటి ఆదాయంలో ఈరోజు వారు మీ అందరికీ ఇవాళ చేయూత శ్రీనివాసరెడ్డి గారు వారు ఏదైతే ఆశ్రమం నిర్వహిస్తున్నారో వారు కూడా చాలా గొప్ప కార్యక్రమం. వారు కానీ వారి సతీమణి కానీ ఇంతమంది పిల్లల్ని తమ సొంత పిల్లల్లాగా చూసుకుంటూ వాళ్ళకి అన్ని సపర్యలు చేస్తూ ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు వస్తేనే పెళ్లి చేసేటువంటి కార్యక్రమం కానీ, మగపిల్లలకు స్కిల్ డెవలప్మెంట్ ఇంకేదైనా ఉద్యోగం వచ్చే కోర్సు చేయించి ఉద్యోగాలు ఇప్పించడం కానీ చాలా గొప్ప సేవ వారు కూడా చేస్తూ ఉన్నారు. ఊళ్ళలో ఉండే వృద్ధులు కూడా వాళ్ళు అన్నదానం చేయడం జరుగుతూ ఉంది, ఒక వెహికల్ పెట్టుకోవాలనేటువంటి మాట కూడా నేను మనం చేస్తున్నాను. అదే మాదిరిగా ఇలా మన్యమన్న సతీమణి కూడా ఇలా చేయూత శ్రీనివాసరెడ్డి గారు సతీమణి ఏ మాదిరి సహకారం అందిస్తున్నారు. ఆ అమ్మ కూడా భర్త చేసే మంచి పనికి ఎప్పుడు కూడా వ్యతిరేకంగా చెప్పకుండా నేను కూడా నీకు తోడుంటా అనేటువంటి మంచి మనసు ఉండేటువంటి ఇద్దరు భార్యాభర్తలు అనేటువంటి మాట కూడా నేను సవినీయంగా మనం చేస్తూ ఉన్నాను. అదే మాదిరిగా యాదన్న ఈరోజు మన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి, దాని తర్వాత పెంటన్న మొన్న మొన్ననే సర్పంచ్గా మంచి మేరతో గెలుపొందినటువంటి వ్యక్తి. అదే మాదిరిగా మిగతా చాలామంది పెద్దలు మన మధ్యలో ఉన్నారు. వారందరూ కూడా హృదయపూర్వకమైన స్వాగతం తెలియజేస్తూ ఈనాడు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారిని ఒక్కసారి ధ్యానించుకుందాం. వారి మాదిరిగా మనం కూడా తయారై భారతదేశానికి సేవ చేయడానికి భవిష్యత్తులో మనం తయారు కావాలి అనే సంకల్పం మనసులో తీసుకోవాలి. ఇలా మన్యమన్న చేస్తున్న ద ఏదైతే సేవా గుణం ఉందో, ఏదైతే దానం చేసే గుణం ఉందో, మనం కూడా ఉన్న దాంట్లో పది మందికి పెట్టాలి అనేటువంటి గుణం కావాలి. ఇలా మనకు భగవద్గీత అదే చెప్పింది. ఇలా భగవద్గీత ప్రపంచవ్యాప్తంగా చాలా గొప్ప గ్రంథం అని ప్రతి ఒక్కరు పొగుడుతారు. ఎందుకు? దాంట్లో ఏం చెప్తారంటే, నువ్వు చేసిన సహాయానికి నాకు ప్రతిఫలం ఏమొస్తుందో ఎప్పుడు కూడా ఆశించొద్దు అనేటువంటి మాట చెప్తారు. చేయడం నీ ధర్మం, చేయి మర్చిపో అంతే. ఇంకా దాని తర్వాత ఈరోజు మీరు ఏదైతే ఈ గొప్ప పనులు మీరు చేస్తూ ఉన్నారో ఎప్పుడు కూడా మనం అంటే దాంట్లోనే చెప్తాడు, ఉన్న దాంట్లో పది మందికి సాయం సాయం చేయడానికి కూడా మీరు ప్రయత్నం చేయనటువంటి మాట భగవద్గీతలో చెప్పినటువంటి మాట అనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాం. అందుకని తప్పకుండా మనకు ఉండేటువంటి ఆ గ్రంథాల్ని మనం మన మానవతా విలువల్ని మనం పెంపొందించుకోవడానికి స్కూళ్ళల్లో పిల్లలు తప్పకుండా ప్రయత్నం చేయాలనేటువంటి మాట నేను మనం చేస్తున్నాను. ఎందుకంటే మానవతా విలువలు లేనటువంటి విద్య ఎంత పైకి మనం చదువుకున్నా కూడా అది పడిపోతుంది తప్ప నిలవదనేటువంటి మాట కూడా మీతో మనం. అందుకని ఇలాంటి గొప్ప వాళ్ళని ఆదర్శంగా తీసుకొని సేవ చేస్తున్న మన్యవన్నను కానీ మిగతా పెద్ద మన శ్రీనివాసరెడ్డి గారిని కానీ వాళ్ళని ఆదర్శంగా తీసుకొని రేపు మనకు కూడా అవకాశం వస్తే ఆ మాదిరిగా మేము పది మందికి సహాయం చేయాలనే ఉద్దేశం ఉండాలి అనే మాట మనం చేస్తూ ఈనాడు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నా కృతజ్ఞతలు. ఈనాడు బట్టలు అందుకుంటున్న పిల్లలకు నా శుభాకాంక్షలు. నమస్కారం. అదే కదమ్మా. అది ఇప్పి కింద కూడా తెలియదు.
మనసుంటే మార్గం. ఈ సందర్భంగా మరొక విషయం మీకు ముందు ఉంచుతున్నాను. అన్న చిన్నన్న కూడా ఎంతో నిరాడంబరం, ఏ మాత్రం అంగు ఆర్భాటం లేకుండా అసలు చిన్నన్న వస్తున్నా అంటే ఎవరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆడబ్బా ఇంకా కార్లు లేవు, పోలీస్ బందోబస్తు లేదు, సిబ్బంది లేదు, ఏం లేదు, ఒక మినిస్టరు ఇట్లేదబ్బా అనేటంత చాలా నిరాడంబరంగా సహజంగా ఎంతో గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి. ఇది పొగడత కాదు, ఇది పరమ సత్యం. దీంట్లో ఎక్కడ పొగడతలు లేవు, ఇందులో పరమ సత్యం. వారు చాలా సహజమైనటువంటి సామాన్యమైనటువంటి జీవితాన్ని గడుపుతుంటాడు. వారు ఎప్పుడు కూడా ఎలాంటి ఆడంబరాలు, హంగామాలు, ఆర్భాటాలు అస్సలు కోరుకారు. భగవంతుడు వారికి అంత గొప్ప గుణాన్ని, అంత గొప్ప స్వా స్వాభిమానం కలిగి ఒక వ్యక్తిత్వాన్ని ఇచ్చినందుకు వారిని కన్నా తల్లిదండ్రులు ఎక్కడున్నా వారికి శిరస్సు వంచి నేను నమస్కరిస్తాను. ఎందుకంటే ఇంత గొప్ప కుమారుణ్ణి ఈ వనపర్తి ప్రాంతానికి సేవ చేసేందుకు వారు జన్మనిచ్చి ఈ మనకు సేవ చేయిస్తున్నారు అన్నతోన. కాబట్టి వారి తల్లిదండ్రులకు కూడా ఈ సందర్భంగా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మాకు మంచి గొప్ప మహానాయకుణ్ణి, మహాసేవకుణ్ణి మీరు మాకు అందించినందుకు మేము ధన్యులం తల్లి. జై శ్రీరామ్.
ఆ పని స్కూల్
పేర్లు చదువు.
ప్రవీణ్ ఒకటో తరగతి.
ప్రవీణ్ లేరా?
ఉంది, ఒకటి నెంబర్ ఈడ ఉంది.
చాలా బాగుంది. ఎక్కడ ఫోటో తీయము.
ఒకటి నెంబర్.
బాబు చిన్న
చేద్దాం. అదన్నా ముందుకు రా. ఇట్లా ఇట్లా
ఫోన్పే చేపి స్కాన్
కప్పండి
వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇట్లా పైకి ఎటు పెడితే
యాదన్న కప్పండి అటు ఫోటో తీస్తాడు.
ఎంత
యాదన్న మా దగ్గర
చిన్నారేనా కోట అప్పుడు
ఆ.
దాదా ముందు.
ఏ మనకు కానట్లు పోతుంది
అదే అప్పుడు
అదే అప్పుడు ఫస్ట్ ఫస్ట్
సూరం
ఏం పేరు తమ్ముడు?
ఇప్పుడు
ఏం చదువుతున్నావు? ఇక్కడ ఊరు?
అదే కర్నూలు
పుత్తూరు. పుత్తూరు బాగా బాగా చదువుకో. నేను ఒకరొకరు చూడండి.
మహేష్ రెండో తరగతి.
మహేష్ సరే మహేష్ నెక్స్ట్ Karthik గారా?
Karthik fifth class.
కార్తీరా
Sai Prakash ఉన్నాడు.
Sai Prakash U K G.
Sai Prakash
ఏ class?
Sir U K G.
అంటున్నా బోలా బాగుంది ఉండే వసతి అంతా కూడా కొత్త బట్టలు వేసుకో.
ఇది fourth Sai Prakash, Sai Prakash fourth. Fifth class. Nani second class.
నానిదా?
ఆడరా.
ఏ క్లాస్ నాని?
Giri fourth class.
ఏ క్లాస్ అమ్మా?
ఇది మంచి ఆర్టిస్ట్.
మరి మమ్మీ ఇస్తావా?
ఫోటో ఇస్తే పంపిస్తాను.
Venkatesh fourth class.
ఒకరు కూడా
Akhil fourth class.
ఏ క్లాస్ అమ్మా? ఫోర్తా? బాగా చదువుకోవాలి,
Ramulu third class.
పెద్ద ఆఫీసర్ అవుతావు.
Ramesh second class.
Ramesh.